అసలే అధికార కూటమి భయానికి బిక్కుబిక్కుమంటూ అజ్ఞాతంలో కాలం వెళ్లదీసే పరిస్థితి. 7 నెలల్లోనే 3 చెరువుల నీళ్లు తాగినంత పనైంది. అలాంటి పరిస్థితుల్లో సొంత పార్టీ నేతలే ఆయనకి పక్కలో బల్లెల్లా తయారయ్యారట. కష్టాల్లో ఉన్న ఆ నాయకుడి స్థానంలో ఒక మాజీ ఎంపీ కన్నేశారట. దీంతో ఇన్నాళ్లు నీళ్లు కారుతున్న ఆ మాజీ ఎమ్మెల్యే కంట్లో ఇప్పుడు నెత్తురు కారుతోందట. ఇందుకే ఎవరా మాజీ ఎమ్మెల్యే, అక్కడ ఏం జరుగుతోంది? అటు అధికార కూటమి ఆధిపత్యం, ఇటు సొంత పార్టీలో కుంపట్లు, తోపుదుర్తిని వెంటాడుతున్న కష్టాలు, ప్రకాష్ రెడ్డి ఇలాఖాపై గోరంట్ల కన్ను. 5 ఏళ్ల పాటు వైసీపీ హయాంలో రాప్తాడులో రారాజులా వెలుగొందారు తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి. అనూహ్య ఓటమితో డీలా పడిపోయారు. ఒక రకంగా చెప్పాలంటే అప్పట్లో ఓ రేంజ్లో హవా నడిపించిన ప్రకాష్ రెడ్డికి కూటమి అధికారంలోకొచ్చాక ఊహించని కష్టాలు మొదలయ్యాయి. తనతో పాటు సోదరులు, అనుచరుల మీద కేసులు నమోదవుతూ ఉండడంతో ఎక్కువ శాతం అజ్ఞాతంలోనే కాలం వెళ్లదీయాల్సిన పరిస్థితులు నెలకొన్నాయి. మాజీ ఎమ్మెల్యే అక్రమాలు చేశారంటూ అంశాల వారీగా విచారణ జరిపించే పనిలో ఉన్నారు ప్రస్తుత ఎమ్మెల్యే, మాజీ మంత్రి పరిటాల సునీత. ఇప్పటికే జగనన్న ఇళ్ల నిర్మాణం కాంట్రాక్ట్ ని దక్కించుకున్న తోపుదుర్తి బంధువు కంపెనీ రాక్రీట్ పై విచారణ ముమ్మరంగా జరుగుతోంది. దీంతో తనను కూడా విచారిస్తారన్న ప్రచారంతో మాజీ ఎమ్మెల్యేకి ముచ్చెమటలు పడుతున్నాయట. తాజాగా ఒక యువకుడి అనుమానాస్పద మృతి కేసు ప్రకాష్ రెడ్డి సోదరుడు రాజశేఖర్ రెడ్డి మెడకు చుట్టుకుంది. పరిటాల శ్రీరామ్కు అనుచరుడైన ఆ యువకుణ్ణి తోపుదుర్తి సోదరులే చంపించారని ఆరోపిస్తున్నారు టీడీపీ నేతలు. దీంతో వరుస వివాదాలు చుట్టుముట్టి తోపుదుర్తి సోదరులకు దారులన్నీ మూసుకుపోతున్నాయి. అదను కోసం ఎదురుచూస్తూ ప్రత్యర్థులు మాటు వేసి ఉండడంతో ఉక్కిరిబిక్కిరైపోతున్న తోపుదుర్తికి బై వన్ గెట్ త్రీ అన్నట్టుగా కష్టాలు ఆఫర్లలా వచ్చి పడుతున్నాయి. తాజాగా మరో కష్టం ఆయన్ను కంటి మీద కునుకు లేకుండా చేస్తోందట. ఇదేదో ప్రత్యర్థుల నుంచొచ్చిన కష్టం కాదు, సొంత పార్టీ నేతలే ఆయనకు పక్కలో బల్లెంలా తయారయ్యారట. తోపుదుర్తికి అడ్డాలాంటి రాప్తాడు నియోజకవర్గంపై మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్ కన్నేసినట్టు తెలుస్తోంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకొచ్చాక తోపుదుర్తి బ్రదర్స్కి కష్టాలు మొదలవ్వడం మాధవ్కి బాగా కలిసొచ్చిందట. అధికార పార్టీ భయంతో 7-8 నెలలుగా తోపుదుర్తి బ్రదర్స్ రాప్తాడులో పెద్దగా కనిపించడం లేదు. దీంతో అక్కడ స్పేస్ తీసుకోవాలని ట్రై చేస్తున్నారట మాధవ్.
రాజకీయాలపై ఆసక్తితో ఖాకీ చొక్కానొదిలి ఖద్దరేసుకున్న గోరంట్ల అనూహ్యంగా 2019లో హిందూపురం నుంచి వైసీపీ ఎంపీ అభ్యర్థిగా బరిలో నిలిచి విజయం సాధించారు. అయితే అదృష్టం ఎంతలా కలిసొచ్చిందో దురదృష్టము అదే స్థాయిలో వెంటాడింది. వాట్సాప్ న్యూడ్ వీడియోతో పరువు పోగొట్టుకున్న మాధవ్ 2024 ఎన్నికల్లో పోటీకి దూరమయ్యారు. దీంతో ఇప్పుడు అర్జెంటుగా ఒక నియోజకవర్గం కావాలని ఎదురుచూస్తున్న సమయంలో లడ్డూ కావాలా నాయనా అన్నట్టు ఆయన కంటికి రాప్తాడు కనిపించిందట. ఇంకేముంది, కంట పడిందే ఆలస్యం, అనిపించిందే ఆలస్యం, రాప్తాడులో వాలిపోయారట. తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి అందుబాటులో లేని సమయం చూసుకుని వచ్చే ఎన్నికలకు ఇప్పటి నుంచే గ్రౌండ్ వర్క్ చేసుకుంటున్నారట మాధవ్. అయితే రాప్తాడులో అస్సలు క్యాడర్ లేని గోరంట్ల మాధవ్ కులం కార్డుతో నియోజకవర్గంలోకి ఎంట్రీ ఇస్తున్నారు. ఇప్పుడిదే అంశం తోపుదుర్తికి కోపం తెప్పిస్తోందట. కురుబ సామాజిక వర్గాన్ని అడ్డుపెట్టుకుని రాప్తాడు రాజకీయాల్లోకొస్తున్న పాత దోస్తుకు నో ఎంట్రీ బోర్డు పెట్టారట. దీంతో ఈ ఇద్దరు ఓల్డ్ ఫ్రెండ్స్ మధ్య పొలిటికల్ గ్యాప్ ఏర్పడినట్లుగా తెలుస్తోంది. అయితే సొంతంగా క్యాడర్ లేకపోయినా మాధవ్ ఇలా దూకుడు ప్రదర్శించడానికి కారణం కూడా లేకపోలేదంటున్నాయి పొలిటికల్ వర్గాలు. మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆశీస్సులు ఆయనకు మెండుగా ఉన్నాయట. ఆ ధైర్యంతోనే రాప్తాడులో కురబ వర్గం నేతలతో సమావేశం కూడా పెట్టుకున్నారట మాధవ్. మాధవ్ తన పని తాను చేసుకుపోతుంటే తోపుదుర్తి తాజాగా మరో బాంబు పేల్చారు. వైసీపీలో ఉంటూనే టీడీపీకి బీ టీంలా మారిపోయిన మాజీ ఎమ్మెల్యే అనంత వెంకట్రామిరెడ్డి, మరో మాజీ ఎమ్మెల్యే గురునాథ్ రెడ్డి సోదరుడు ఎర్రిస్వామిరెడ్డి తన ఓటమి కోసం పనిచేశారంటూ సంచలన ఆరోపణలు చేశారు. ఇప్పుడు గోరంట్ల మాధవ్ని కూడా ఎగదోస్తున్నారంటూ మరో డైనమైట్ పేల్చారు. మొత్తానికి వరుస వివాదాలతో ఇరకాటంలో పడిపోయిన ప్రకాష్ రెడ్డికి గోరంట్ల మాధవ్ వ్యవహారం పుండు మీద కారం చల్లినట్టుందట. ఉద్దండులను వెనకేసుకుని ఉత్సాహంగా ముందుకొస్తున్న మాధవ్ని ప్రకాష్ రెడ్డి ఎలా కంట్రోల్ చేస్తారో చూడాలి మరి.